Hi అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇక ఈ రోజు నుంచి మన ఛానల్లో ఒక పది వీడియోస్ వరకు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ షేర్ చేస్తానండి. అయితే ఈ బ్రేక్ఫాస్ట్ సిరీస్ లో భాగంగా నేను చేయబోయే ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఆలు మసాలా కారం దోశ అండి. ఇంకెందుకు ఆలస్యం, మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు నానబెట్టుకుందాము. ఇవి ఒక గ్లాస్ మినపగుళ్ళు. ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండున్నర గ్లాసులు రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అండి. మీరు గ్రైండర్లో కనుక రుబ్బుకుంటున్నట్లయితే మూడు గ్లాసులు వేసుకోవచ్చు. నేను మిక్సీ వేస్తున్నాను, అందుకని రెండున్నర గ్లాసులు బియ్యం వేస్తున్నాను. ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాం కదా, రెండున్నర గ్లాసులు రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న స్పూన్ తోటి మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి, కడిగిన తర్వాత తిరిగి వాటర్ పోసుకొని ఒక నాలుగు గంటల పాటు నాననివ్వాలి. నాలుగు గంటల కంటే తక్కువ మాత్రం నానకూడదండి. నాలుగు గంటల కంటే ఒక గంట రెండు గంటలు ఎక్కువైనా నానొచ్చు. నాలుగు గంటలు నానిన తర్వాత మళ్ళీ పప్పుని
పప్పుని మళ్ళీ ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేశానండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. వీటిని మిక్సీ పట్టి తెస్తాను. చూడండి, నలిగిందండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా కానీ రవ్వ రవ్వగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలి. పోయిందండి. చూడండి, పిండి అయితే మిక్సీ పట్టాను కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుదాము. నైటంతా పిండి చక్కగా పొంగి రేపొద్దున దోశలు వేసుకోవడానికి పిండి చక్కగా రెడీ అయి ఉంటుంది. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నిన్న దోశ పిండి రుబ్బుకున్నాం కదా, రండి దోశ పిండి ఎలా పొంగిందో చూపిస్తాను. చూసారా ఎంత చక్కగా దోశ పిండి పొంగిందో. మళ్ళీ నేను ఇది గ్రైండర్లో కూడా రుబ్బలేదు, మిక్సీలో వేసినా కూడా దోశ పిండి చూసారా ఎంత చక్కగా గిన్నె పై వరకు పొంగుతూ వచ్చింది. ఇలా పొంగితే దోశ ఎప్పుడైనా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సరే, ఈ పిండిని పక్కన పెట్టి మనం ఇప్పుడు ఈ ఆలు మసాలా కారం దోశ కోసం ఉల్లికారం రెడీ చేసుకుందాము. అలాగే ఆలు కూడా ఉడికించుకుందాము. ముందుగా కుక్కర్లోకి చిన్న సైజు బంగాళదుంపలు ఐదు వేసుకుంటున్నాను. వీటిలోకి వాటర్ వేసుకుని మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే బంగాళదుంప చక్కగా ఉడికిపోతుందండి. రెండు విజిల్స్ వస్తే చాలండి, బంగాళదుంప చక్కగా ఉడికిపోతుంది. ఈ బంగాళదుంప ఉడికేలోపుగా మనం కర్రీ కోసం ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. అలాగే ఉల్లికారాన్ని కూడా రెడీ చేసుకుందాము. ముందుగా ఉల్లికారం కోసం నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని దీన్ని ముక్కల్లా కట్ చేస్తున్నాను. ఇవి పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకోవచ్చండి, జస్ట్ మనం మిక్సీ వేయటం కోసమే కదా.
ఇప్పుడు ఈ ఉల్లిపాయని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే ఒక చిన్న స్పూన్ తోటి ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపాను ఉప్పు వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుంటే మనకు ఉల్లికారం అనేది రెడీ అయిపోతుంది. దీని వరకు చూడండి, ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకుందాము. దూరంగా దూరంగా లేదా కుక్కర్ విజిల్ వచ్చింది కూడా కనిపిస్తుంది. కుక్కర్ అయితే రెండు విజిల్స్ వచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఈ కర్రీలోకి ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. పొడవుగా చీలికల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక రెండు మూడు ఉల్లిపాయలు, ఉల్లిపాయల సైజుని బట్టి ఒక రెండు మూడు తీసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. దూరంగా చూడండి, ఉల్లిపాయ కట్ చేసేసాను. ఆలు కూడా చక్కగా ఉడికిపోయిందండి. పొట్టు తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి one and half tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఎండుమిరపకాయని తుంచుకొని వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డబ్బా తీసుకున్నారు. ఉల్లిపాయలు వేసి ఆయిల్లో ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపోను ఉప్పు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి ఉల్లిపాయ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి.
ఉల్లిపాయ చక్కగా మగ్గిపోయిందండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఆలూని వేసుకోవాలి. ఆలూని మరి పెద్ద పెద్ద ముక్కల్లా కాకుండా ఇలా నలుపుతూ ముద్దలాగా చేసుకుని వేసుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు ఉండి బాగుంటుంది. దూరం దూరంగా వెళ్ళి మళ్ళీ ఆలు వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి ఉల్లిపాయ వేగిపోయి ఉంది, ఆలు కూడా ఉడికిన ఆలునే కదా. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఆలు మసాలా అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ మనం దోశ వేసుకుందాము. ఆలు మసాలా దోశ కోసం మస ఆలు మసాలాను రెడీ చేసుకున్నాము. అలాగే ఉల్లికారం కూడా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు దోశ వేసుకుందాము. చూడండి పిండి ఎలా పొంగిందో. ఇలా పొంగాలన్నమాట. ఇలా పొంగితే మనకి ఎప్పుడైనా సరే దోశ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, కరెక్ట్ బ్యాటర్ రెడీ అయిపోయింది. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ పిండిని అంతటిని ఇప్పుడు వాడం కనుక మనకి ఇప్పుడు ఎంత పిండి కావాలో అంత పిండిని పక్కకి ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఒకవేళ మీకు అంత పిండి ఈరోజే అయిపోతుంది అనుకుంటే మొత్తం పిండి కలుపుకోవచ్చు. స్లోగా వెనక్కి వెళ్ళు. ఇప్పుడు ఈ పిండి నాకు అవసరం లేదండి. జస్ట్ నేను ఈ రోజుకి ఎంత పిండి సరిపో ఈ రోజుకి ఎంత పిండి కావాలో అంత పిండి కలుపుకుంటున్నాను. ఈ పిండి నాకు సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపోను ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పంచదార వేసుకోవాలి. పంచదార ఎందుకు వేసుకుంటున్నాము అంటే మనకి దోశ అనేది మంచి కలర్ వస్తుందండి. ఒక్క స్పూను పంచదార వేయటం వల్ల పిండి తీపి ఏమి రాదు, దోశ మంచి కలర్ఫుల్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసి దోశ వేసుకోవడానికి కన్సిస్టెన్సీ దోశ వేసుకోవడానికి పిండి సరిపోయేంతగా వాటర్ వేసుకోవాలి. మనం పిండి కాస్త గట్టిగా రుబ్బుకుంటాం కదా. ఇప్పుడు పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మనకు దోశ వేసుకోవడానికి వీలుగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, మనకి పిండి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఉండాలన్నమాట. దోశ వేసుకోవడానికి వీలుగా పిండి ఇలా ఉండాలి. మరి ప్యాన్ వేడైన తర్వాత చక్కగా దోశ వేసుకోవాలి.
ఇలా దోశ వేసుకున్న తర్వాత దీని మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక స్పూను ఉల్లికారం వేసుకుందాము. ఉల్లికారం కాస్త కారం తక్కువ ఉండేటట్టు చేసుకోవాలండి. అలా చేసుకుంటే మనకు బాగుంటుంది, తినటానికి కూడా వీలుగా ఉంటుంది. నేను ఇంత ఉల్లికారానికి కాను రెండు చిన్న స్పూన్లు కారం వేసాను అంతే. ఈ కారం దోశకి స్పెషల్ టేస్ట్ తెస్తుందండి, చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. ఈ విధంగా కారం స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీదకి మసాలా పెట్టుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశని ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. దోశ చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకుందాము. చూసారా, ఇదండి పర్ఫెక్ట్ దోశ. మసాలాని మధ్యలో అయినా పెట్టుకోవచ్చు కావాలనుకుంటే. చూసారా, మన ఆలు మసాలా కారం దోశ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చాయండి, చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మరి టేస్ట్ చేసి ఇది ఎలా ఉందో చెప్తాను. ఇందులోకి నేను పల్లీ చట్నీ కూడా చేసుకున్నాను. మరి దీంతో ఈ దోశని టేస్ట్ చేద్దాము. దోశని ఎప్పుడైనా ఇలా మధ్యలో తుంపి తినాలండి మసాలా దోశని, మసాలా మధ్యలో ఉంటుంది కాబట్టి. చాలా అంటే చాలా బాగుందండి. అచ్చంగా మనం ఫైవ్ స్టార్ హోటల్లో ఆలు మసాలా దోశ తింటే ఎంత టేస్ట్ ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉందండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ దోశ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. మరిన్ని interesting and simple tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.